అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఇరవై రెండవ భాగం. అభి వాళ్ళు బయలుదేరేసరికి రాత్రి పది గంటలైంది. కారులో వెళ్తూ ఉండగా నీకెందుకు అనుమానం వచ్చింది? అభి అడిగాడు. ఖచ్చితంగా ఇది అని చెప్పలేను, కానీ అనుమానంగా ఉంది. ఇంకేం చేయలేమా? అలా వదిలేద్దామా? ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆ ఇంట్లో ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూసొద్దామా అంది ఈషా. అభి రెండు సెకండ్లు ఆలోచించి వద్దన్నట్టు తల ఊపాడు. నువ్వన్నట్టు అది హత్య అనుకో, ఆ చేసిన వాళ్ళు ఆ ఇంటిని గమనిస్తూనే ఉంటారు, మనల్ని కూడా అన్నాడు అభి. నువ్వన్నది నిజమే అభి, కానీ ఏదైనా చేయాలి. ఎలా? మనం ఊరు దాటం వాళ్ళు చూసే ఉంటారు కదా. ఈ కారు ఒక పక్కన పెట్టేసి ట్యాక్సీ మాట్లాడుకుని వెనక్కి వెళ్దామా? దారి మధ్యలో ఏదైనా హోటల్ కనిపిస్తే అక్కడుందాము. రేపు ఉదయమే అక్కడికి వెళ్ళిపోదాము. పోస్ట్ మార్టం రిపోర్టు చూద్దాము. ఊరంతా అంత్యక్రియల దగ్గర ఉంటుంది. ఆ సమయంలో మనం ఆ ఇంటికి వెళ్ళొచ్చు. ఈషా బ్రతిమాలినట్టుగా అడిగింది. ఈషు, నువ్వెందుకు అనుమానిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. శేఖర్కి చెప్దాము, ఏదైనా సహాయం చేస్తాడు అన్నాడు అభి. ప్లీజ్ అభి, శేఖర్ వచ్చేసరికి అన్ని కార్యక్రమాలు అయిపోతాయి. ఒక్కోసారి సాక్ష్యాలు కూడా మాయమైపోతాయి. అందుకే ఇప్పుడే వెళ్దాము. ఈషా అభి చేతిని పట్టుకొని మరింత బతిమాలింది. అభికి వెనక్కి తిప్పక తప్పలేదు. దగ్గరలో ఉన్న పెట్రోల్ స్టేషన్లో ఆ కారు నుంచి ట్యాక్సీ తీసుకొని కంగన్హాలీకి దగ్గరలో ఉన్న హోటల్ ముందు ఆగారు. అది చాలా చిన్న హోటల్. లోపలికి రాగానే నలభై సంవత్సరాల స్త్రీ కౌంటర్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంది. నమస్తే, ఈ ఒక్క రాత్రికి ఉండటానికి ఏవైనా రూమ్స్ ఉన్నాయా? ఈషా నవ్వుతూ అడిగింది. ఆమె ఈషా వైపు తిరిగి, ఎన్ని రూమ్స్ కావాలి అంది. ఒక్కటి చాలు, నేను నాకు కాబోయే భర్త త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాము. ఈషాకి పెళ్ళైనట్టుగా ఏ గుర్తు కనిపించలేదామెకి. ఆమె అనుమానంగా చూస్తుందని ఈషా చేతికున్న ఉంగరం చూపిస్తూ అంది. మీ గుర్తింపు కార్డు ఏదైనా ఇవ్వండి, ఆమె చేయి చాపుతూ అంది. అయ్యో, అనుకోకుండా బిజినెస్ పని మీద వచ్చాము, ఏమీ తీసుకురాలేదు. ఇంటి దగ్గర కూడా హడావుడిగా బయలుదేరాము. ఈ ఒక్క రాత్రికే, మళ్ళీ ఉదయం వెళ్ళిపోతాము ఈషా అంది. నిజానికి అభి దగ్గర ఈషా దగ్గర ఐడెంటిటీ కార్డ్స్ ఉన్నాయి. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు ఎవ్వరికీ ఎటువంటి సాక్ష్యాలు విడిచిపెట్టకూడదు అనుకుంది. మీకెలాంటి గుర్తింపు కార్డు లేకపోతే ఇక్కడ ఉండటానికి వీల్లేదు. మా హోటల్ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తుంది అంటూ పక్కనే ఉన్న బోర్డు చూపించింది. దాని మీద హోటల్లోకి వచ్చేటప్పుడు ఏం చెయ్యాలి, విడిచి వెళ్ళేటప్పుడు ఏం చెయ్యాలి అని క్రమ సంఖ్యలో రాసున్నాయి. ఆమె ఇంకా ఏదో చెప్పబోతుంది. ఈషా తన హ్యాండ్ బ్యాగ్లో నుండి ఐదు వేలు తీసి ఆమె ముందు పెట్టింది. ఆ గదికి అద్దె పదిహేను వందలు మాత్రమే, అది కూడా ఇరవై నాలుగు గంటలకి. కానీ ఈషా ఇచ్చిన ఐదు వేలు చూసి కాసేపు ఆలోచించిందామె.
ఈషా వైపు నవ్వుతూ చూసి, మీరు మా ఇంటికి వచ్చిన అతిథులు, ఈ హోటల్లో ఉండటానికి రాలేదు, ఎవరు అడిగినా అదే చెప్పండి అంటూ ఖాళీగా ఉన్న గది తాళాలు ఈషా చేతిలో పెట్టింది. కొంచెం దూరంలో ఉండి ఇదంతా గమనిస్తున్న అభి వెంటనే ఈషా దగ్గరకు వచ్చి, నువ్వు ఏదైనా చేయగలవు, పద వెళ్దాం అంటూ వెంటనే వాళ్ళకిచ్చిన రూమ్ నెంబర్ వైపు వెళ్ళారు. అది సెకండ్ ఫ్లోర్లో ఉన్న చివరి గది. అభి, ఇలాంటి హోటల్స్ నీకు అలవాటు లేదు, ఈ ఒక్క రాత్రికి తప్పదు, సారీ అంటూ అభిని తన రెండు చేతులతో పట్టుకుంది. ఇద్దరూ గది లోపలికొచ్చారు. అభి ఈషా వైపు తిరిగి తన జుట్టుని చెవి వెనక్కి సరిచేస్తూ, ఈ రాత్రికి నువ్వు నేను ఒకే గదిలో ఉండటమే కాదు, ఒకే మంచం మీద ఉంటున్నాము, ఒకసారి ట్రై చేద్దామా అంటూ చెవిలో గుసగుసగా చెప్పాడు. ఓ అభి, నువ్వెప్పుడు ఇంతే, అలాంటిదేమీ కుదరదు ఇప్పుడు, ఇలా సోఫాలో కూర్చొనుండు. కనీసం బెడ్షీట్స్ అయినా మార్చలేదు, కిందకెళ్ళి అడిగొస్తాను ఈషా అంటూనే ఆ గది నుండి బయటికి కదలబోయింది. ఈ షెల్ఫ్లోనే బెడ్షీట్స్ ఉన్నాయి డార్లింగ్, మళ్ళీ ఎందుకు? ఈషా వైపు చిలిపిగా చూస్తూ నవ్వాడు. తమరింకా ఆ మూడ్ నుండి బయటికి రాలేదా? నువ్విలానే మాట్లాడావంటే రాత్రంతా ఆ కౌంటర్ దగ్గరే కూర్చుంటాను ఈషా అలిగినట్టు అంది. సరదాగా అన్నాను, కనీసం నా భార్యతో రొమాన్స్ అయినా చేయకూడదా? ఇప్పుడెందుకు అక్కడికి వెళ్ళటం, రేపు ఉదయం చూసుకోవచ్చుగా సోఫాలో కూర్చుంటూ అన్నాడు అభి. ఈ హోటల్ చూస్తుంటే చాలా పాతదానిలా ఉంది. ఆమె కూడా కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉండుంటుంది కదా, కాబట్టి మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఏదైనా దొరుకుతుందేమో ప్రయత్నిస్తాను ఈషా చెప్తూ గది నుండి బయటకొచ్చింది. త్వరగా వచ్చేసే ఈషు, ఈషాకి వినిపించేలా అరిచాడు అభి. ఈషా బయటికి రాగానే తమ పక్క గదిలో నుంచి ఎవరో వ్యక్తి బయటికి రావటం గమనించింది. అతను చాలా నల్లగా ఉన్నాడు. Black colour pant, maroon colour shirt వేసుకొని మెడ చుట్టూ ఎర్రని టవల్ చుట్టుకొని ఉన్నాడు. ఏదో బాక్స్ చేతిలో పట్టుకొని నిల్చునున్నాడు. ఈషాని చూస్తూనే కదలకుండా నిల్చుని ఉండిపోయాడు. ఈషా అతన్ని పట్టించుకోలేదు. అతన్ని దాటుకొని కిందకొచ్చింది. కౌంటర్లో ఆమెకి ఎదురుగా అక్కడున్న స్టూల్ లాక్కొని కూర్చుంటూ, గదిలో బెడ్షీట్స్ కనిపించలేదు, అడుగుదామనొచ్చాను అంది. లోపలే ఉన్న షెల్ఫ్లో ఉంటాయే అంటూ చూపెట్టడానికి అన్నట్టు కదలబోయింది. షెల్ఫ్లోనా? నేను చూడలేదు. అవును, ఆ రూమ్లోని ఏసీ లేదా? చాలా వేడిగా అనిపిస్తుంది. ఏదన్నా మాట కలపాలి అన్నట్టు ఈషా అడిగింది. మేడం, మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారని ఇది పెద్ద హోటల్ అయిపోదు, చాలా చిన్న హోటల్, ఇక్కడ ఫ్యాన్ తోటే సరిపెట్టుకోవాలి అంటూ ఆమె మళ్ళీ టీవీ చూడటం మొదలెట్టింది.
మీరు క్రైమ్ స్టోరీస్ ఇష్టంగా చూస్తారా? వచ్చిన దగ్గర నుండి చూస్తూనే ఉన్నారు, నాకు కూడా ఇష్టమే అని ఈషా అనగానే ఆమె నవ్వుతూ ఈషా వైపు చూసి, మీకు ఇష్టమేనా? ఈ క్రైమ్ స్టోరీస్ పేర్లన్నీ నా కూతురు చెప్పింది, అప్పటి నుండి చూస్తున్నాను. వాళ్ళ స్నేహితులంతా టీవీలో ఇంటర్నెట్ కనెక్షన్ పెట్టించుకొని ఇవే చూస్తారంట, నాకు పెట్టించింది అంటూ ఆమె టీవీ చూడటం ఆపేసి ఈషా వైపు తిరిగి సంతోషంగా చెప్పటం మొదలుపెట్టింది. నీకు కూతురుందా? ఎన్ని సంవత్సరాలు? పదిహేనుంటాయా అంది ఈషా. లేదు, ఇప్పుడు ఇరవై సంవత్సరాలు చెప్పిందామె. మీకు నార్మల్ డెలివరీనే అయ్యిందా? ఇంకా ఇంత అందంగా ఉన్నారు. ఆ మాటకి ఆమె సిగ్గుపడింది. మాకు చిన్న వయసులోనే పెళ్లి చేస్తారు. పంతొమ్మిది సంవత్సరాలున్నప్పుడు నా పెళ్ళయింది. ఇరవై సంవత్సరాలకి కూతురు పుట్టింది. నేను చిన్నదాన్నేం కాదు, నాకు నలభై సంవత్సరాలు. ఆమె మాటలకి ఈషా మరింత ఆశ్చర్యపోయినట్టు నటించింది. మీ అమ్మాయికి దాదాపు నా వయసే ఉంది, కానీ మా అమ్మకి యాభై సంవత్సరాలు. మీకు నలభై ఏళ్ళే అయినా ఇరవై సంవత్సరాల కూతురు. మీరు అందంగా ఉన్నారు. మీరు ఈ ఊర్లో ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు అని ఈషా అడగబోతుండగా ఇందాక మెడకి ఎర్రని టవల్ చుట్టుకున్న అతనొచ్చి అక్కడ నిలబడ్డాడు. ఆమె అతన్ని చూడగానే అతని వైపు వెళ్ళింది. ఇద్దరూ ఏదో మాట్లాడుకున్నారు. మాట్లాడుతున్నంతసేపు అతను ఈషాని చూస్తూనే ఉన్నాడు. తన గురించే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారని ఈషాకు అర్థమైంది. ఆ తర్వాత ఆమె ఏదో చెప్పింది. అతను వెళ్ళిపోయాడు. ఎవరతను? మీ భర్త? తిరిగి కౌంటర్లోకొచ్చి కూర్చుంటున్నామని చూసి అడిగింది ఈషా. చచ్చా కాదు, అతను ట్రక్ డ్రైవర్. ఈ రాత్రికి ఇక్కడ ఉండటానికి వచ్చాడు. ఇందాక ఏమడిగారు? నార్మల్ డెలివరీనా అని కదా? నా కూతుర్ని కనటానికి చాలా కష్టపడ్డాను. పనిచేస్తూ కాలు జారి కింద పడ్డాను. నెలలు నిండకుండానే నొప్పులు మొదలయ్యాయి. ఇక్కడేమో పెద్ద హాస్పిటల్స్ లేవు, అనుభవం ఉన్న డాక్టర్లు కూడా లేరు. అందుకే మా ఆయన బండి కట్టించి సిటీలో ఉన్న పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అప్పుడే గట్టిగా నిర్ణయించుకున్నాను, ఒక్క బిడ్డ చాలు, రెండో వాళ్ళు వద్దు అని. నా పెళ్ళయ్యి ఇరవై సంవత్సరాలు అవుతుంది. నా కూతురు ఇక్కడే పెరిగింది. ఆమె గతాన్ని తలుచుకుంటూ ఈషాకి చెప్పింది. మీకు డాక్టర్ ఆయుషి తెలుసా? ఊర్లో ఉన్న హాస్పిటల్లో ఉండేవాళ్ళు? ఈషా అడిగింది. ఆ పేరు వినగానే ఆమె ఈషాని అనుమానంగా చూసింది. ఆవిడ గురించి నీకెందుకు? అడిగింది. అది మా పిన్నికి ఇక్కడే డెలివరీ అయింది. తను పనిచేస్తున్న కంపెనీలో ఒక్క బిడ్డ ఉన్న వాళ్ళకి ఏవో అలవెన్స్లు ఇస్తున్నారంట. హాస్పిటల్ స్టాంపుతో ఉన్న సర్టిఫికెట్ ఒక్కటి కూడా లేదు. ఆ స్టాంపు మీద అప్పుడు ఏ డాక్టర్ డెలివరీ చేశారో వాళ్ళ సైనే ఉండాలి. అందుకే మళ్ళీ కొత్తగా తీసుకుందామని చెప్పింది ఈషా.
అయ్యో అవునా, ఇప్పుడెలా, ఆవిడ లేదు కదా బాధగా అడిగిందామె. ఏమైంది, రిటైర్ అయిపోయారా కావాలనే అడిగింది ఈషా. లేదు, ఆమె కుటుంబంతో కలిసి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ సమయంలో మా ఊర్లో మూడు సంఘటనలు జరిగాయి. వాటి వెనకాల రహస్యమేంటో ఇప్పటికీ ఎవరికీ తెలీదు. మనం వెళ్ళాలి అనుకుంటే అన్నీ చక్కబెట్టుకొని చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి వెళ్తాము. కానీ వాళ్ళు ఇంటిని వదిలేశారు. ఇంట్లో ఉన్న సామాను కూడా అలానే ఉంది. కనీసం బట్టలు కూడా తీసుకెళ్లలేదు. కుటుంబం మొత్తం ఒక్కసారిగా మాయమైపోయింది. ఇది వినటానికి విచిత్రంగా లేదు అందామె. మళ్ళీ ఆ తర్వాత డాక్టర్ కనిపించలేదా ఈషా అడిగింది. లేదు, ఇప్పటికే ఆ ఇంట్లో ఎవరూ ఉండటం లేదు. ఇంటి చుట్టూ కలుపు పెరిగిపోయి చెత్త చెత్తగా ఉంది. అవునా, మరింకోటేంటి అడిగింది ఈషా. అది ఆ హాస్పిటల్లోనే నిప్పంటుకుంది. అది కూడా మధ్యరాత్రిలో అంటుకుంది. ఆర్పటం ఎవ్వరి తరం కాలేదు. ఎవ్వరికీ ఏ ప్రమాదం జరగలేదు. ఆఫీస్ రూంలో పేపర్లు మాత్రమే కాలిపోయాయి. అందులో ఏవో సర్టిఫికెట్స్ ఉన్నాయంట, డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయంట. మొత్తం సర్వనాశనం అయిపోయాయి. దానికి నేను నా భర్తే సాక్ష్యం. నీళ్లతో కూడా ఆ మంటల్ని ఆర్పలేకపోయాము. ఎగిసి పడుతూనే ఉన్నాయి. ఆ మంటలు చెలరేగి ఎప్పటికో కానీ తగ్గలేదు. నీళ్లు పోసినా మంటలు అదుపులోకి రాకపోవడం ఏంటి? మాకందరికీ విచిత్రంగా అనిపించింది. మా ఊర్లో ఉన్న పెద్దాయన ఆ గదిలో దయ్యాలున్నాయి, వాటిని అంతం చేయటానికే దేవుడు ఆ మంటల్ని పంపించాడు అని అన్నాడు. ఆ దయ్యాలు అంతమయ్యే వరకు ఆ మంటలు ఎగిసి పడుతూనే ఉంటాయి అని చెప్పాడు. ఈషా ఆ మాటకి నవ్వింది. ఎవరా వ్యక్తి? నిజంగా చూడాల్సిన మనిషే. మరి మూడోదేంటి అడిగింది ఈషా. ఆ మూడోది అని చెప్తూ ఉండగా బయట నుండి ఎవరో వచ్చారు. నలభై రెండు నలభై మూడు సంవత్సరాలుంటాయి. బక్కగా ఉన్నాడు. బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు. దేని గురించి చెప్తున్నావు అంటూ కోపంగా లోపలికొచ్చాడు. వచ్చేసావా అంటూ ఆమె అతనికి ఎదురెళ్ళింది. అతను ఆమె భర్తని ఈషాకి అర్థమైంది. ఈవిడ మన హోటల్లో ఈ రాత్రి ఉండటానికి వచ్చారు. ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉన్నాము. మాట్లాడకుండా ఒక నిమిషం కూడా ఉండలేవా? నువ్వెళ్ళి పడుకో, ఈ రాత్రికి ఇక్కడుంటాను నేను అతను చెప్తూ ఆ కౌంటర్లోకి వచ్చి కూర్చొని టీవీ ఆఫ్ చేశాడు. ఆమె భర్త మాటలకి భయపడుతూ ఈషా దగ్గరకొచ్చి మీరెళ్ళి పడుకోండి అని బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అతను రాకపోతే బావుండేది, లాస్ట్ విషయం కూడా తెలిసేది. ఈషా తనలో తనే అనుకుంటూ గదికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళేసరికి అభి ఈషా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు.
అభి, బాగా అలసిపోయాను అంటూ మంచం మీదుగా వెళ్ళి అభి కౌగిట్లో పడుకుంది. అప్పుడేనా, నాతో ఇంకా పనుందే కొంటెగా చూస్తూ అన్నాడు అభి. ఈషా పిడికిలు బిగించి అభి పొట్టలో కొడుతూ, నువ్వు ఆ చివరా నేను ఈ చివరా అంటూ అభిని దూరంగా తోసేసింది. ఈషు ఈసారి అభి కింద ఏం జరిగిందో అడగాలి అనుకున్నాడు. నేను చాలా అలసిపోయాను, రేపు ఉదయం మాట్లాడుకుందాం, గుడ్ నైట్ చెప్పి పక్కకి తిరిగింది ఈషా. అభి కాసేపు అయ్యాక మళ్ళీ పిలిచాడు. ఈషా పలకలేదు. అప్పటికే నిద్రలోకి వెళ్ళిపోయింది. ఉదయం ఆరు గంటలకి ఈషా అభి ఫ్రెష్ అప్ అయ్యి వెంటనే హోటల్ నుండి బయటకు వచ్చారు. ఇద్దరు వాళ్ళ కారు దగ్గరికి చేరుకున్న తర్వాత దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి టిఫిన్ తెచ్చుకున్నారు. అభి, కారులో వెళ్తూనే టిఫిన్ చేయాలి. రాత్రి ఏం జరిగిందో చెప్పలేదు, ఇప్పుడింత కంగారు పడుతున్నావు అడిగాడు అభి. చెప్తాను, ఆ హోటల్లో కూడా మనల్ని ఎవరూ గమనించట్లేదు అనుకోవటానికి లేదు. ఆ ఓనర్కి కూడా టెక్నాలజీ తెలుసు. కౌంటర్లో కింద ల్యాప్టాప్ ఉంది. మొదట నీకు చెప్పాల్సిందేంటంటే ఈ గ్రామంలో కుటుంబాలు తక్కువ. వ్యాపారం కోసం ఎవరొచ్చినా ఇదే హోటల్కి రావాలి. రాత్రి నేను కిందకి వెళ్ళానా, ఆమెతో మాట్లాడుతూ ఉండగా నల్లగా ఉన్న ఒక అతను వచ్చాడు. నా గురించి ఏదో అడిగాడు. నన్ను విచిత్రంగా చూశాడు. అయితే అప్పుడు వాళ్ళ మాటలు చిన్నగా వినపడ్డాయి. అతను నన్ను చూస్తూ ఈ రాత్రికి అమ్మాయి కావాలని అడిగాడు. ఆమె నేను అతిథిని అని చెప్పింది. వాళ్ళిద్దరికీ ఎప్పుడో పాత పరిచయం ఉందనుకుంటా. ఏదో చెప్పి లోపలికి పంపించింది. ఆ తర్వాత ఏ అమ్మాయిని చూడలేదు. కానీ అతని గదిలో ఆడగొంతు వినిపించింది. ఈషా చెప్పిందంతా విని అభి, అందుకే నేను ఈ హోటల్కి వద్దన్నాను, కిందకి దిగి నువ్వు తెలుసుకుందిదా అన్నాడు. లేదభి, నేను తెలుసుకున్నాను అంటూ రాత్రి విన్నదంతా చెప్పింది ఈషా. నాకేమనిపిస్తుందంటే డాక్టర్ ఆయుషి ఊరొదిలి వెళ్ళిపోలేదు, ఆమెని కుటుంబంతో సహా హత్య చేసుంటారు. ఏంటి హత్య? కుటుంబం మొత్తాన్ని హత్య అంటూ ఆశ్చర్యంగా అడిగాడు అభి. అవును, అంతే అయ్యుండొచ్చు. లేకపోతే సొంత ఇంటిని అమ్ముకోకుండా ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ రావాలి కదా. ఊరొదిలిపెట్టి వెళ్ళటం ఎవరూ చూడలేదు, అందరూ ఊహాగానాలు చేస్తున్నారు అంటూ ఈషా ఏదో ఆలోచిస్తూ అంది. అంటే వాళ్ళు ఖచ్చితంగా హత్య చేయబడ్డారని నీకు తెలీదు, నువ్వు అనుకునేది ఊహే కదా అభి అన్నాడు. అయ్యుండొచ్చు అభి, కానీ నా ఊహ తప్పైనా వాళ్ళకి ఊర్లోనే ఏదో జరిగింది. ఆ డాక్టర్ ఏదో విషయంలో ముఖ్యమైన సాక్షి అయ్యుండొచ్చు, అందుకోసమే చంపేశారు. లేదంటే వాళ్ళని ఎవరికీ కనిపించకుండా దాచేసి ఉండొచ్చు. కానీ ఆ చంపినవాడు ముసలివాడైన సాంబయ్యని కూడా వదల్లేదు. దీన్ని బట్టి ఆలోచిస్తే ఆ డాక్టర్ని కూడా చంపేసే అవకాశాలే ఎక్కువ కదా. కానీ హాస్పిటల్లో ఏదో జరిగింది. హత్య చేసినవాడు చాలా తెలివిగలవాడు. డాక్టర్ కుటుంబాన్ని మాయం చేయటమే కాదు, సాంబయ్యని హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించాడు.
అభికి ఇదంతా వింటుంటే అయోమయంగా ఉంది. ఈషు, నువ్వు చెప్తున్నది నిజమే అయ్యుండొచ్చు. ఇప్పుడు మనకి నిజమేంటో తెలియాలంటే ఆ డాక్టరున్న ఇంటికి వెళ్ళాలి. కానీ ఇలా చెప్పిన మాటలు విని ఊహించుకొని వెళ్ళలేము. దేనికైనా ప్రూఫ్ కావాలి. నాకు నీ గురించి భయంగా ఉంది. మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వెప్పుడూ ఈ ఊరు రాకూడదు అన్నాడు అభి. ప్లీజ్ అభి, నేను నీతో వస్తాను. ఆమె చెప్పిన రెండో విషయం గుర్తుందా? డాక్యుమెంట్స్ ఉన్న ఒక్క గదికి మాత్రమే నిప్పంటుకుంది. నీళ్లు పోసినా చల్లారలేదు. అంటే ఏదో కెమికల్స్ని వాడారు. మనం ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళాలి అభి. ఈషా జాలిగా మొహం పెట్టి అడిగింది. ఇదంతా ఆలోచిస్తుంటే నిన్ను కన్నవాళ్ళు సాధారణమైన వాళ్ళు కాదేమో. వాళ్ళని గుర్తించటం కష్టమే అవుతుంది. ముందు మనం ఇంటికి వెళ్ళిపోదాము, ఆ తర్వాత ఏం చేద్దామో ఆలోచిద్దాం అన్నాడు అభి. అభి, అయితే నా కన్న తల్లిదండ్రులెవరో తెలుసుకోలేనంటావా? బాధగా అడిగింది. ఇప్పుడే కదా మొదలుపెట్టింది, తెలియకుండా ఎలా ఉంటుంది? ఖచ్చితంగా తెలుసుకుందాం. దీని వెనక ఎవరున్నారో కనుక్కుందాం ఈషాని ఓదారుస్తూ అన్నాడు అభి. ఇంటికి చేరుకోగానే ఈషా ఫ్రెష్ అప్ అయ్యి వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయింది. ఈషా వెళ్ళిన కాసేపటికి నర్సు వచ్చి, మేడం మిమ్మల్ని డైరెక్టర్ సార్ రమ్మంటున్నారు అంటూ తీసుకుని వెళ్ళింది. ఈషా డైరెక్టర్ రూమ్ ముందుకెళ్ళి అతని పర్మిషన్ తీసుకుని లోపలికొచ్చింది. ఈషాని, వచ్చారా? మీకోసమే ఎప్పటి నుండో చూస్తున్నాను, కూర్చోండి అంటూ అతని టేబుల్కి ఎదురుగా ఉన్న చైర్ చూపించాడు. ఈషాకి అతన్ని చూడటం మూడోసారి, భయపడుతూ కూర్చుంది. నేనేమి రాక్షసుడిని కాదు, ఫ్రీగా ఉండొచ్చు నవ్వుతూ అన్నాడతను. ఈషా నిశ్శబ్దంగా ఉంది. మిస్ ఈశాని, మీరు ఈ మధ్య హాస్పిటల్కి లేటుగా వస్తున్నారు, ఎక్కువగా లీవ్స్ పెడుతున్నారు, అందులోనూ హాఫ్ డేస్ ఎక్కువగా పెడుతున్నారు. అయినా పర్వాలేదు, పిలిచిన వెంటనే మీ టైమింగ్స్ కాకపోయినా వస్తున్నారు. మీ స్కిల్స్ చూసే హెడ్ నర్స్గా ప్రమోషన్ ఇచ్చాము. అయితే ఈ మధ్య తెలిసింది మీ పేరు మీద ఏదో చారిటీ ట్రస్ట్ ఓపెన్ చేశారంట, దానికేదో ఫండ్స్ కూడా చాలానే వచ్చాయన్నారు. అది మన హాస్పిటల్ ఫండ్స్తో కలిపితే మనమే పేదవాళ్ళకి సర్వీస్ చేయొచ్చు. ఆ విషయం మాట్లాడదామని పిలిచాను అన్నాడు డైరెక్టర్. ఈషా మరింత మర్యాదగా, నన్ను క్షమించండి సార్, ఆ ఫండ్స్ మీద హక్కు నా ఒక్కదానివే కాదు, అవి విద్యార్థుల కోసం ఉపయోగిద్దామని అనుకున్నాము. హాస్పిటల్ కోసమైతే మళ్ళీ కొత్త ఫండ్స్ని కూడబెడతాము. ఈషా అతనికి మరో మాట మాట్లాడటానికి అవకాశం లేకుండా సమాధానం చెప్పింది. డైరెక్టర్ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఓకే వెళ్ళండి చెప్పి పంపించేశాడు. అతను ఈషా వెళ్ళగానే మరెవరికో ఫోన్ చేసి, ఏషాకి రెండు కోట్లు ఫండ్స్ వచ్చాయని నాకింతవరకు తెలీదు. మీరు చెప్పినట్టే చాలా జాగ్రత్తగా మాట్లాడాను. కానీ మొండిది, ఒప్పుకోలేదు. కానీ నరేంద్ర కార్పొరేషన్ నుండి మనోహర్ ఈమెకెందుకింత విలువిస్తున్నాడో అర్థం కావట్లేదు. నరేంద్ర సొంత కూతురని ఈ మధ్య తెలిసింది. అయినా ఈమెని ఇష్టపడటం లేదు. కాబట్టి మనం వేరే దారిలో ప్రయత్నించి చూద్దాం చెప్పి ఫోన్ పెట్టేశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.